మీ నాయన తిత్తికా ఇప్పుడు రెడీగా ఉంటారా? అలాగే చెప్పు, అలాగే ఇక్కడ ఉంటాం బాగా రేషన్ మేము షాప్ కాడ ఉంటాము.
అమరావతి ఏం ప్రస్తావించలేదు.
సరే, ఏం తెలియదు నాకు, తెలియదు స్వామి.
తెచ్చినాను మీకోసం మైసూర్ పాక్ తెచ్చినాను.
లేదు, నా పాత షాప్, రెండు షాపులు ఉన్నాయి మన వాటిలో. నిన్న మెసేజ్ కూడా పెట్టినా కదా అందరూ చూపించు కదా.
కొంచెం జరుగుతున్నాయి. రా మోనా, కొంచెం
భాస్కరా.
మోనా వచ్చే ఇట్లా. వచ్చేస్తా వచ్చేస్తా.
పట్టుకోండి.
సరే, ముందర రండి సార్.
దాన్ని రమ్మని చెప్పండి.
కార్డు హోల్డర్ ఒకరు రామా, కార్డు హోల్డర్ ఒకరు రండి. కార్డు హోల్డర్
కార్డు హోల్డర్ ఎవరు రండి.
ఇక భీము.
కొంచెం
ఎవరు రండి, పట్టుకోండి.
అట్లా పట్టుకోండి, పట్టుకోండి.
ఇట్లా వచ్చేసి.
ఫ్లక్చుయేషన్స్ వస్తా ఉంది.
సరిపోతుంది. ఆమె ఆమె రైస్ బ్యాగ్ పట్టుకోండి, దానివల్ల.
ఇది పట్టుకోండి.
అది వదిలేయండి, చేయండి.
తీసుకో, పట్టుకో.
పట్టుకోండి.
తీసుకో.
అమ్మ అమ్మకు
అటు పట్టుకో.
రండి సార్, మీరు రండి.
మేడం, దాంతోపాటు షుగర్ కూడా ఇవ్వండి.
షుగర్ కూడా ఒకటి ఇచ్చేది. షుగర్ ఇచ్చేసి.
ఎవరు మ్యూజిక్?
నో మనే పని తలగా పెట్టట్లే. నువ్వు కొంచెం కిటికీ పోనా? సర్లే.
మూత పైకెత్తమ్మా,
అందరూ రండి
చంద్ర మూత పైకెత్తాలా?
సార్, రెండు మాటలు
అది బండి వస్తా నిమ్మా. వాళ్ళు ఎలక్షన్ ముందు ఏమన్నా వాగ్దానం చేసే అధికారంలోకి వచ్చినారంటే ఇంటింటికి వచ్చి సన్న బియ్యం ఇస్తామన్నారు. సన్న బియ్యం కాదు కదా, రోడ్లో నిలబెట్టి నీడు లేకుండా ఎక్కడంటే అక్కడ నిలబెట్టి ఇబ్బంది పెట్టినారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి షాప్ అయితే మీకు ఏ టైం అయితే తెల్లవారితే ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉంటుంది, నాలుగు నుంచి రాత్రి ఎనిమిది దాకా ఉంటుంది. కాబట్టి కూలికి పోయే వాళ్ళు లేదా పనులు ఉన్న వాళ్ళు ఏదో ఒక టైంలో వేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏమంటే అరవై ఐదు ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఇంటి దగ్గర తెచ్చిస్తారు, అది కూడా సమస్య లేదు.
వికలాంగులకి.
వికలాంగులకు కానీ లేకపోతే వయసు అయిన వాళ్ళకి కానీ ఇంటి దగ్గర తెచ్చిస్తారు. ఒకటేమంటే తెల్లవారి మీరు పనికి పోకముందనే వేసుకోవచ్చు, లేకపోతే పనికి పోసిన తర్వాత ఆరు గంటల తర్వాత ఎనిమిది వరకు ఉంటుంది మళ్ళీ షాపు. తర్వాత ఇంకోటి ఏమంటే ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉంటుంది. ఇక్కడ తీసినారా లేదా మూయేసినారని చెప్పి ఇక్కడ అవకాశం లేదు. వీళ్ళు ఒకవేళ మీరు మూయేసినారన్నారు అనుకోండి, ఇక్కడ సీసీ కెమెరాలు ఉండేదాని వల్ల డీలర్కి వెంటనే ఎంఆర్ఓ సార్ గారు అలర్ట్ అవుతారు, ఆర్డీఓ గారు అలర్ట్ అవుతారు, కలెక్టర్ అలర్ట్ అవుతారు, ప్రతి ఒక్కరు అలర్ట్ అవుతారు అధికారులు అందరూ కూడా. కాబట్టి ప్రజలందరూ కూడా ఏం తెలుసుకోవాలంటే నిజమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ లేకపోతే అధికారం బాగా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. మరి ప్రత్యేకంగా అమరన్న గారు ఇది ఎలక్షన్ ముందు ఇంటింటికి వచ్చినప్పుడు చాలా మంది వాళ్ళు చెప్పినారు, సార్ మేము ఈ భీము ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో మెరుపు తీగలాగా దో వచ్చింది పోయింది అన్నట్టు ఉంటుంది. ఆ సమస్య లేకుండా మీరు ఎప్పుడైనా మీకు ఎప్పుడు సమయం ఉందో షాపు తెల్లవారు ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఉంటుంది, సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఎనిమిది వరకు ఉంటుంది. కాబట్టి దీనికి హాలిడేస్ అంతా ఏముండదు. కాబట్టి ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు ఉంటుంది. కాబట్టి సరుకులు అందరూ తీసుకొని మీకు ఎప్పుడు సమయం ఉంటుందో మీ సౌకర్యార్థమే ఇది చెప్పినారు చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ దీన్ని వినియోగించుకొని ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని మీరు ఆదరించాలని కోరుకుంటూ అమరన్న గారిని అమరన్న గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు. జై హింద్.
మేడం చెప్పండి మేడం.
అందరికీ నమస్కారము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మరియు గౌరవనీయులు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యుల వారి ఆదేశముల మేరకు పౌర పౌర సరఫరా నిత్యావసర సరుకులను ఎఫ్ఈ షాపుల ద్వారానే ఈ నెల ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు ఎఫ్ఈ షాపులలోనే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తాము. ముఖ్యంగా ఎవరైతే సీనియర్ సిటిజన్స్ మరియు దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి డీలర్ గారు మొత్తము సరుకులను పంపిణీ చేస్తారు. గతంలో కొంత అవకతవకలు జరిగినాయి ఎండియు యూనిట్స్ ద్వారా అని చెప్పేసి మా పాత పద్ధతిలోనే ఇప్పుడు ఎఫ్ఈ షాపుల వద్దనే పౌర సరఫరాల శాఖ మంత్రుల వారి ఆదేశముల మేరకు నిత్యావసర సరుకులను ఈ నెల ఒకటో తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కార్డుదారులందరూ వినియోగించుకొని
మేడం.
ఎస్పీ షాపుల వద్దనే సరుకులు తీసుకోవాల్సిందిగా కోరడం. షాపులు ఓపెన్లో ఉంటాయి. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నాలుగు నుంచి ఎనిమిది వరకు షాపులు ఓపెన్లో ఉంటాయి. ఆ మధ్య గ్యాప్లో మనము దివ్యాంగులకి, సీనియర్ సిటిజన్స్కి ఇవ్వడం జరుగుతుంది.
నమస్కారము. నా పేరు నరేంద్ర, పలమనేరు పట్టణ మండల ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇక్కడ నాది రెండవ నెంబర్ షాపుగా ఉన్నది. మరియు ఈ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వల్ల మళ్ళీ మన రేషన్ దుకాణాలకే ప్రభుత్వము రేషన్ పంపిణీ వ్యవస్థ అనేది పునరుద్ధరణ చేయడం అనేది చాలా గొప్ప విషయము. మరియు మన నాయకుల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారిని మరియు పవన్ కళ్యాణ్ గారు మరియు నాదెండ్ల మనోహర్ మినిస్టర్ గారు కానీ ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో ఈ చౌక దుకాణాలలో మళ్ళీ పునరుద్ధరణ చేయడం అనేది చాలా మంచి విషయము. ఎందుకనగా ప్రజల సౌకర్యార్థం చాలా ఇబ్బందులు పడ్డారు ఈ పంపిణీ వ్యవస్థ వచ్చిన తర్వాత. ఇప్పుడు మనం తెల్లవారి నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటో తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు మనం నిత్యావసర సరుకులు ఏ సందర్భంలోనూ ప్రజలు తీసుకోవచ్చును. ఈ సందర్భాన్ని చాలా సంతోషకరంగా మన ప్రజలందరూ ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. ఇందులకు మన నాయకులైనటువంటి వారికి మరియు అమరన్న గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇట్లు పలమనేరు మండల డీలర్ల సంఘం.